హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శనగలతోటి మీల్ మేకర్ తోటి కర్రీ చేసుకుందామండి. ఈ శనగలను 7-8 గంటలు నానబెట్టి ఉంచాలి. నానబెట్టి ఉంచితే ఇలాగా బాగా లావుగా వస్తాయండి. వీటిని నేను కుక్కర్లో పెట్టి బాయిల్ చేసి ఉంచాను. చాలా మెత్తగా వచ్చేసాయి చూడండి, కొంచెం ఎక్కువ ఉడికాయి. సో మన కర్రీ కాబట్టి సరిపోతాయి. ఇంకొన్ని ఏంటంటే కొంచెం తీసుకొని స్మాష్ చేసి పెట్టాను. ఇది కర్రీలో వేసుకుంటాం అనమాట, టేస్ట్ బాగుంటుంది ఇలా చేస్తే. ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం కర్రీకి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చెక్క, 2 లవంగాలు, జీలకర్ర, ఆవాలన్నమాట. ఇవి వేసేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి 2 చీలికలు చేసి పెట్టాను. ఇవి ఆయిల్లో వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియను పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు టమాటో పీసెస్ అనమాట కట్ చేసి పెట్టాను. ఇవి వేసేసుకుందాము. ఇవి కూడా ఫ్రై అవ్వాలి. ఈ టమాటా ముక్కలు ఫ్రై అవ్వాలి, త్వరగా ఫ్రై అవ్వాలి, మెత్తగా అయిపోవాలి అంటే మనము కొంచెం పసుపు వేయాలి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. త్వరగా మగ్గిపోతాయి అన్నమాట, మెత్తబడిపోతాయి. టమాటా పీసెస్ మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు మనం పెప్పర్ పౌడర్ అనమాట, మిరియాల పొడి కొంచెం వేసుకుంటున్నాము. అది కలిపేయాలి. ఇప్పుడు ఉడకబెట్టిన శనగలు చెప్పుకున్నాం కదండి, ఇవి ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ శనగల్ని 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసేసి ఇప్పుడు మనం మెత్తగా స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా కొన్ని శనగల్ని, ఇవి కూడా ఇందులో వేసేసుకొని కలిపి వేసుకోవాలి. ఇప్పుడు మీల్ మేకర్లను కూడా వాటర్లో వేసి పిండి పెట్టానండి, ఇవి కూడా వేసుకుందాం. ఇవి కలిపేయాలి. మీల్ మేకర్ను కూడా 2 మినిట్స్ ఫ్రై చేసాం కదా, ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వీటిని కొంచెం ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి, సరిపడినంత వరకు సాల్ట్. గరం మసాలా అండి, కారం కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేద్దాం. మొత్తం కలిపేసుకుందాం.
ధనియాల పౌడర్ కొంచెం వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి కర్రీ. 2 మినిట్స్ అలాగా మూత పెట్టేసి ఉడికించుకొని సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మన ఛానల్లో బిర్యానీ ఎలా తయారు చేయాలో ఆ వీడియో ఉంది. పన్నీర్ కర్రీ అలా ఉందండి వీడియో కూడా ఒకసారి చూడండి. చాలా ఈజీగా చేసుకునేలా చూపిస్తానండి నేను. ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.